భారీ వర్షాల నేపథ్యంలో మెదక్ జిల్లాలో రెడ్ అలర్ట్. జిల్లాలోని రానున్న నలభై ఎనిమిది గంటల పాటు భారీ నుండి అతి భారీ వర్షాల నేపథ్యంలో మెదక్ జిల్లా వ్యాప్తంగా రెడ్ అలర్ట్ ప్రకటించారు. జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ ఆదేశాల మేరకు రామాయంపేట పట్టణంలో ప్రైవేటు, ప్రభుత్వ పాఠశాలలు మూసివేశారు. రామాయంపేట మండల ప్రజలు అత్యవసరం ఉంటేనే బయటకు రావాలని, లేకుంటే బయటకు రావద్దని, ముఖ్యంగా పిల్లలు, వృద్ధులను ఆరు బయటకు రానివ్వకుండా ఇంటి యజమానులు చూసుకోవాలని మండల తహసీల్దార్ రజనీకుమారి అన్నారు. శిథిలావస్థకు చేరిన ఇండ్లు, భవనాలు, గుడిసెల్లో ఉండరాదని, అలా ఉన్నవారు ఎవరైనా ఉంటే సంబంధిత అధికారులకు సమాచారం ఇవ్వాలని ఆమె పేర్కొన్నారు. ముఖ్యంగా చేపల చేపల వేటకు వెళ్లే మత్స్యకారులు చెరువుల, కుంటల వద్ద ఉండరాదని ఆమె హెచ్చరించారు. T S G news, Ramayampet.
నమస్కారం, నేను రజని, తహసీల్దార్ రామాయంపేట్. రానున్న అందరికీ తెలియజేయనది ఏమనగా, రానున్న ఇరవై నాలుగు గంటల్లో భారీ వర్షాలు అలర్ట్ ఉంది కాబట్టి రామాయంపేట గ్రామ పట్టణ ప్రజలందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. And local panchayat secretaries, field assistants, anganwadis, ASHA workers and local electricity linemans, లోకల్లో ఉండే వాళ్ళందరూ కూడా అది అలర్ట్గా, ఏదైనా పబ్లిక్ ప్యానిక్ కాకుండా ఏదైనా అన్టువర్డ్ ఇన్సిడెంట్స్ అయితే కనుక ఇమీడియట్ హయ్యర్ అఫీషియల్స్కి ఇన్ఫార్మ్ చేయాలి. అండ్ పబ్లిక్ ఎవరు కూడా బయటకు రావద్దు, నెససరీ ఉంటే తప్పితే. ఆ, కాబట్టి అలర్ట్గా ఉండండి అని చెప్పేసి నేను అందరికీ తెలియజేస్తున్నాను. Thank you.